హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు భారీ గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా అయితే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. EPFO ఖాతాదారులకు భారీ గుడ్ న్యూస్. సెప్టెంబర్, అక్టోబర్ నెలలకు సంబంధించిన పీఎఫ్ విరాళాలు తమ ఈపీఎఫ్ పాస్బుక్లో కనిపించక ఆందోళనకు గురైన వారికి ఇది భారీ శుభవార్తనే చెప్పాలి. EPFO చేపట్టిన సిస్టమ్ అప్డేట్ ప్రక్రియ పూర్తయ్యాక ఈ నెలలకు సంబంధించిన బ్యాలెన్సులు క్రమంగా అన్ని ఖాతాల్లో జమ అవుతాయి. గతంలో సాంకేతిక సమస్యల కారణంగా చాలామంది సభ్యులు పాస్బుక్లో ఎంట్రీలు కనిపించకపోయినా వారి డబ్బు పూర్తిగా సురక్షితంగానే ఉందని EPFO ఇప్పటికే స్పష్టం చేసింది. సెప్టెంబర్, అక్టోబర్ బ్యాలెన్సులు ఎందుకు కనిపించలేదు? EPFO తన ఎలక్ట్రానిక్ చలాన్ కమ్ రిటర్న్ వ్యవస్థతో పాటు లెడ్జర్ సిస్టమ్ను అప్డేట్ చేస్తుంది. ఈ అప్గ్రేడేషన్ సమయంలో సెప్టెంబర్, అక్టోబర్ నెలలకు సంబంధించిన ఉద్యోగి, యజమాని వివరాలు పాస్బుక్లలో జమ అయినట్లు కనిపించలేదు. ఇది పూర్తిగా సాంకేతిక కారణాల వల్ల జరిగిన సమస్య మాత్రమే అని EPFO స్పష్టం చేసింది. డబ్బు కోల్పోలేదని, కేవలం డేటా అప్డేట్స్ ఆలస్యం జరిగిందని అధికారులు తెలిపారు. ఈ సమస్య త్వరలోనే పరిష్కారం అవుతుందని ఇప్పుడే వెల్లడించారు. మీ పీఎఫ్ డబ్బు సురక్షమే సురక్షితమేనా? ఈ విషయంలో ఖాతాదారులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని EPFO మరోసారి స్పష్టం చేసింది. ఉద్యోగి జీతం నుంచి పీఎఫ్ కట్ అయ్యి యజమాని సకాలంలో జమ చేసిన మొత్తం అంతా పూర్తిగా భద్రంగా ఉందని తెలిపింది. పాస్బుక్లో ఎంట్రీ కనిపించకపోవడంలో మాత్రమే జా జాప్యం జరిగిందని వెల్లడించింది. సిస్టమ్ అప్డేట్ పూర్తయిన తర్వాత ఆ మొత్తాలు ఇప్పుడు క్రమంగా పాస్బుక్లో దర్శనమిస్తున్నాయి. అయితే మీ ఖాతాలో డబ్బులు ఉన్నప్పటికీ అది చూపించేందుకు కొంత సమయం పట్టిందన్నమాట.